భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము. నిజమైన కర్మ అంటే ఏమిటో తెలుసుకున్నప్పుడు నీవే నీ జీవితానికి దైవం అవుతావు. మనలో చాలా మంది పని చేస్తాం, కానీ ఎందుకు చేస్తామో మాత్రం మర్చిపోతాం. కృష్ణుడు అన్నాడు, నిజమైన కర్మ అనేది ఫలాని కోసం కాదు, పరమార్థాని కోసం అని. కర్మయోగం అనేది గీతలోని అత్యంత జీవన ప్రాముఖ్యమైన బోధ. ఇది చెబుతుంది, నువ్వు చేసే పని నీ చేతుల్లో ఉంది, కానీ దాని ఫలం మీద నీకు హక్కు లేదు. ఈ అధ్యాయం మనలోని కర్మ భ్రమను తొలగిస్తుంది. చాలా మంది అనుకుంటారు కర్మ అంటే కేవలం పనులు చేయడం అని, కానీ కృష్ణుడు అన్నాడు, కర్మ అంటే కేవలం చేయడం కాదు, చైతన్యంతో చేయడం. అంటే నీవు చేసే ప్రతి పనిలో ఆత్మసాక్షిగా ఉండడం, అహంకారం లేకుండా చేయడం, నాకు లాభమా నష్టమా అన్న ఆలోచనను దాటడం, అదే కర్మయోగం. ఇక్కడ ప్రధాన పాఠం ఏంటంటే, జీవితం నిన్ను ఉపయోగించకూడదు, నీవే నీ జీవితాన్ని దైవ సంకల్పానికి ఉపయోగించాలి. మరి మనము ఈ యోగం నుంచి ఏమి నేర్చుకోవాలి? పని తప్పించుకోవడం కర్మయోగం కాదు, పనిని దైవార్పణ భావంతో చేయడం కర్మయోగం. నిన్ను నువ్వు మర్చిపోయి చేసే పని బంధనం, కానీ నీ నిజ స్వరూపాన్ని గుర్తించుకొని చేసే పని విముక్తి. తపస్సుతో కాదు, త్యాగంతో నువ్వు దైవానికి దగ్గరవ్వాలి అని కృష్ణుడు అంటున్నాడు. ప్రతిరోజు చేసే పనిలో ఒక నిమిషం ఆలోచించండి, నేను ఇది ఎందుకు చేస్తున్నాను అని. సమాధానం స్వార్థం కోసం అని వస్తే అర్థం చేసుకోండి, మనసు బంధితమైందని. సమాధానం మంచి కోసం అనిపిస్తే అర్థం చేసుకోండి, మీరు కర్మయోగం దారిలో ఉన్నారని. పని చేస్తున్నప్పుడు ఫలం కోసం కాకుండా ఆత్మసాక్షిగా ఉండి చేయండి. ఫలితాన్ని దేవుడికి అర్పించండి, అప్పుడు దుఃఖం మిమ్మల్ని తాకదు. ఈ రోజు నుంచే ఒక నిర్ణయం తీసుకోండి, నువ్వు చేసే ప్రతి పని దైవానికి అర్పణగా చేయాలి అని. అప్పుడు ప్రతి క్షణం కర్మనే, అదే ఆరాధన అవుతుంది. Work not for results, work in remembrance. నీ కర్మనే నీ ఆధ్యాత్మిక మార్గంగా చెయ్యమని కృష్ణుడు అంటున్నాడు. మరి ఈ వీడియో మీకు నచ్చింది కదా, వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి కర్మయోగం అని. సబ్స్క్రైబ్ చేయండి geeta chaitanyam మరిన్ని ఇటువంటి geeta chaitanyam వీడియోల కోసం. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.